ప్రజలు నాకు గౌరవం ఇచ్చే కొద్దీ నాలో కృతజ్ఞత అనే భావం పెరుగుతుంది తప్ప ఏ రోజున కూడా నాకు అతిశయం కానీ నేను అనే అహంకారం నేను పెట్టుకోలేదు ఎప్పుడు. నేను అనే మాట ఎప్పుడు వాడతానంటే, ఒక బార్డర్లో ఆపేస్తే, ఒక సుగాలి ప్రీతి లాంటి ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగి తల్లి రోడ్ల మీదకి వచ్చి నిస్సహాయంగా నిలబడితే అలాంటి పరిస్థితుల్లోని కొట్లాడటానికి నేనని వాడతాను, ఎవరికైనా అండగా ఉండటానికి నేనని వాడతాను తప్ప ఇంకెక్కడా కూడా నేను ఇంత అభిమాన బలం కానీ ఇంతమంది ఉన్నా కానీ నేను ఎప్పుడు లోపల కూడా తీసుకున్నాను. ఇది ఎందుకు నేను మీకు తెలియజేస్తున్నానంటే, I'm very very clear about my personality, about my character and also about my leadership approach. ముఖ్యంగా మన నాయకులందరికీ నేను ఎందుకు పంచుకుంటున్నానంటే చాలా కీలకమైంది. సెల్ఫ్ అసెస్మెంట్ లేకపోతే ఈ పార్టీ జనసేన పార్టీ నడుస్తుంది అంటే నేను ఒక్కడే నడుపుతుంది కాదు, నా ద్వారా నేను చాలామందిని ప్రభావితం చేయబట్టి చాలా లక్షలాది మంది. ఈ రోజున మీరు ఒక 10 మందికి డబ్బులు ఇవ్వకుండా మీకు స్వచ్ఛందంగా ఇన్ని సంవత్సరాల నుంచి నాయకులు యువత వస్తున్నారు అంటే అది వాళ్ళు నాతో ఉన్న కనెక్ట్, అది నాకు డైరెక్ట్ నాతో ఉన్న సంబంధం. మీరు ఊహించుకోండి, ఒక ముఖ్యమంత్రి గారి స్వయాన మాజీ ముఖ్యమంత్రి, దివంగత మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు పార్టీ పెట్టి పోటీలు చేయలేకపోయారు, కారణాలు ఏదైనా కావచ్చు. ఒక ముఖ్యమంత్రి గారి సోదరి ఆవిడ నిలబడలేకపోయారు. అలాంటిది జనసేన ఇంత పెద్ద పార్టీ వైసీపీ ఇక్కడ 151 మంది సభ్యులు కనీసం పోటీలోకి ఒక్కడిని కూడా పెట్టలేకపోయారు తెలంగాణలో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను మీకంటే, జనసేన తాలూకు ఐడియాలజీ భావజాలం ఎంత బలమైంది అంటే, డబ్బులు లేకపోయినా నేను ఒక్క రోజున ఇన్ని దశాబ్ద కాలంలో నేను తిరిగింది తెలంగాణలో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, 5-6 సమస్యల మీద మాట్లాడి ఉండొచ్చేమో, లేదా రోజుల తరబడి నేను ఎప్పుడు తిరగలేదు. కేవలం నన్ను నా భావజాలాన్ని నమ్మి నిలబడిన యువత, అసలు నేను ఆంధ్రాకి కంప్లీట్ కేంద్ర కార్యాలయం మార్చినా కానీ నీ భావజాలం మాకు నచ్చుద్ది, మాది తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి మీలో కనిపిస్తే మేము పోటీ చేస్తామని చెప్పి కోరుకొని ఈ రోజున మరీ 8 స్థానాల్లో పోటీ చేశారు.
అది తాండూరు లాంటి నియోజకవర్గం, కొత్తగూడెం, వైరా, మదీరా, అలాగే ఇవన్నీ ప్రతి మనకి కూకట్పల్లి, ఏ నియోజకవర్గానికి ఎక్కడికి వెళ్ళినా, మీరు దుబ్బాక లాంటి నియోజకవర్గాలకు వెళ్ళినా అశేష జనబలం, యువత జనసేన తాలూకు ఐడియాలజీకి ఆకట్టుకొని వచ్చేసారు. భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఒక వ్యక్తి నిలబడ్డాను. నేను నిలబడ్డాను. కొద్ది రోజుల తర్వాత జనసేన అనేది వ్యక్తుల పార్టీ అవ్వదు, భావజాలంతో కూడిన పార్టీ అవ్వదు. ఎవరైతే నిజంగా నిలబడి చేస్తారో వాళ్లే ఒక రోజున నా స్థానంలో కూర్చోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ స్థాయికి జనసేన పార్టీ వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను.